ఇప్పుడు ఏమన్నా నేను?
బాయ్ ఫ్రెండ్ ఏం బాయ్ ఫ్రెండ్ అంటున్నావు మరి?
అదే నా బాయ్ ఫ్రెండ్ బర్త్డే ఉంది, టూ థౌజండ్ ఇవ్వు, వెళ్ళి వస్తా.
ఆ. ఎక్కడి నుంచి వచ్చిండు? ఎక్కడి నుంచి వచ్చిండు బాయ్ ఫ్రెండ్?
ఆ?
ఆ? పెళ్లి చేసుకున్నాక ఇంకా బాయ్ ఫ్రెండ్ ఏంది బాయ్ ఫ్రెండ్?
అక్కడ నుంచే వచ్చిండు. హలో గాయ్స్, బడ్జెట్ లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నారా? బర్త్డేస్, గెట్ టుగెదర్స్ ఇలాంటి ఏ అకేషన్ అయినా సరే చాలా తక్కువ కాస్ట్ కి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? మన హైదరాబాద్ గచ్చిబౌలిలో పెరల్ హోమ్ స్టేస్. ఇక్కడ మనకి duplex one B H K, two B H K flats అయితే అవైలబుల్ గా ఉన్నాయి గైస్. ఇది ఫుల్లీ ఫర్నిచర్డ్. ఇక్కడ మనకైతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. T V, fridge, washing machine, water purifier, induction, WiFi, A C and beds కూడా ఉన్నాయి. ఇవి అన్ని అవైలబుల్ గా ఉన్నాయి గైస్. మనం జస్ట్ ఇక్కడికి వచ్చి చిల్ అవ్వడమే. వీళ్ళైతే పర్ డే కి వన్ బిహెచ్కే అయితే two thousand and two B H K అయితే త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. నాకైతే వీళ్ళ సర్వీస్ చాలా బాగా నచ్చింది. చాలా మంది బయట నుంచి హైదరాబాద్ కి వచ్చి ఎక్కడ ఉండాలో తెలియదు కదా, వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడైతే మనకి ప్రతి ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది గైస్. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? మీరు కూడా మీ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారా? స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.